హాయ్ అండి, ఇదిగోనండి మెత్తల్లో కిలో తీసుకొచ్చారు. ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకవేళ అక్కడ చేయించి తెచ్చుకుంటే సరే సరే, లేకపోతే ఇదిగోనండి ఇక్కడ ఎన్నె మీద ఉండే ముళ్ళు ఇలా కట్ చేసేసుకోవచ్చు. కత్తిరి ఉంటే సరిపోతుందండి. ఇలాగ తోక కట్ చేసుకుని ఈ తల దగ్గర నుంచి పట్టుకుని ఇలాగ ఇలా క్రాస్గా కట్ చేసేసుకోవడమేనండి. ఏముండదు, అంతా మొత్తం క్లీన్ అయిపోతుంది. తర్వాత ఉప్పు వేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకోవాలండి. చూపిస్తున్నాను మీకు. ఇదిగోనండి ఇలా చేసుకున్నాం కదా, దీన్ని రాయి మీద వేసి రుద్దకుండా దీన్ని ఇదిగోనండి ఇంత రాయళ్ళు ఉప్పు తీసుకుని ఇలా వేసుకుని ఇదిగోనండి ఇలా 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 అనాలి. మనం బజార్లో చేయించుకొచ్చినా సరే ఇలా కడుక్కోవాలి. ఎలాగంటే నీళ్ళు పోయకుండా ముందు సో రాళ్ళు ఉప్పు ఒక గుప్పుడు ఉప్పు వేసుకుని ఇలా ఇలా అనుకుని కొంచెం నీళ్ళు చుక్క పోయాలి. ఇదిగోనండి ఇలా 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 అంటే మొత్తం దాన్ని ఉన్న పులుసు అంతా ఊడిపోయి చాలా ఫ్రెష్ అవుతాయి. అలా 2-3 సార్లు కడిగామనుకోండి చాలా శుభ్రం అయిపోతాయి. చూసారు కదా, ఇదిగోనండి చెత్త మొత్తం పులుసు అంతా ఇలా వచ్చేస్తాయి. ఇప్పుడు అలా అన్న తర్వాత ఇదిగో చూసారు కదా ఎంత తెల్లగా వస్తున్నాయో. అలాగా 2-3 సార్లు చేసేసరికి మీకు చూపిస్తాను అండి. ఇగోనండి ఎంత ఇదిగో మొత్తం ఎలా వచ్చిందో చూసారు కదా. ఇదిగో నీళ్ళు మళ్ళీ మళ్ళీ వేసుకుని మళ్ళీ అలాగే 3 సార్లు కంపల్సరీ 3 సార్లు కడుక్కోవాలండి. కడుక్కుంటే తెల్లగా మెరిసిపోతాయి. ఇగోండి ఇలా వచ్చేస్తుంది. ఇగోండి మొత్తం ఇలాగా పులుసు అంతా మొత్తం ఇలా ఊడిపోద్ది అనమాట. ఉప్పు వేసి రుద్దేసరికి చాలా నీట్గా అయిపోతాయండి. చూసారు కదా, ఇగో చాలా వరకు నీట్గా అయిపోయింది. ఇంకొకసారి రుద్దితే సరిపోతుంది 3 సార్లు. ఇదిగోనండి మూడోసారి ఉప్పు వేసాను. ఇగో మూడోసారి మీకు చూపిస్తున్నాను లాస్ట్ ఫైనల్గా. ఇలా క్లీన్ చేసుకోవాలండి. మనం బయట చేయించుకుని వచ్చినా ఇలాగే క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే వీటిలో ఉన్నదంతా మొత్తం పోయి చాలా నీట్గా అయిపోతాయి. చూసారు కదా, పొట్టలో కూడా ఏం ఉండదు, అసలు ఏం ఉండదండి, మొత్తం బయటకు వచ్చేస్తుంది ఇలాగా. ఇలా అనేసరికి కళ్ళుప్పు మాత్రం కంపల్సరిగా వేసుకోవాలి. రాళ్ళుప్పు వేసుకుని కడుక్కోవాలి.
ఇదిగో తెల్లగా వచ్చేస్తాయి చూసారా. మూడోసారి వేసినా కూడా ఇంకా వస్తూనే ఉంది. ఇదిగోనండి కిలో మెత్తళ్ళండి ఇవి. ఆన్ చేసావా? ఇదిగో చాలా చాలా నీట్గా అసలు పులుసు అనేది లేదు. చాలా మనం రాయి మీద వేసి తోముకునే దానికన్నా కూడా చాలా తెల్లగా వచ్చినాయి. ఇప్పుడు మంచినీళ్ళు పోసి 2-3 సార్లు కడిగేసుకోవడమే. ఇదిగో చూసారు కదా ఎంత నీట్గా వాష్ అయిపోయినాయో చూడండి. ఇలా మనం చేసుకున్నాక మనం కర్రీ చేసుకోవడమే. మీకు కర్రీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి నెత్తళ్ళు ఎలాగా క్లీన్ చేసుకో అనేది మీకు చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.